ఎన్నికల్లో పొలమునేరు నియోజకవర్గంలో ఉమ్మడి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీలో నియోజకవర్గ ఓటర్ మహాశైలందరూ కూడా దాదాపు ఇరవై వేల రెండు వందల డెబ్బై రెండు ఓట్లతో ఈరోజు నన్ను గెలిపించడం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈ ఎన్నికలు భారతదేశ చరిత్రలోనే ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు ఎందుకంటే ఇంత పెద్ద మ్యాండేట్ ఎప్పుడు గతంలో ఎప్పుడు ఏ పార్టీకి ఇవ్వనటువంటి సందర్భం ఇది ఒక కే స్టడీ కింద కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ లేకుండా నూట యాభై ఒక్క ఓట్ల మరి శాసనసభ్యుల మెంబర్ల మెజారిటీతో ఆ రోజు గెలిపిస్తే ఈరోజు మరి ఐదు సంవత్సరాల తర్వాత అదే జగన్మోహన్ రెడ్డిని ఇంత దారుణంగా ఈ రోజు ఓడించడం ఇంత దారుణంగా ఆయన్ని తిరస్కరించడం నిజంగా కూడా ఇది మొత్తం కూడా రాజకీయాలకు ఆలోచించే వాళ్ళు కానీ రాజకీయ నాయకులు గాని ప్రభుత్వాలు గాని ఇది ఒక కేస్ స్టడీకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలను ఏ రకంగా విసిగించాడు ప్రజా ఆగ్రహాన్ని ఏ రకంగా చూరగొన్నాడు ఏ రకంగా ప్రజల యొక్క భవిష్యత్తును నాశనం చేశాడు యువకుల భవిష్యత్తును నాశనం చేశాడు అనడానికి ఇది ఒక్కటే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఏ రకంగా ఈ రోజు ఈ యొక్క నిర్ణయం ఓటర్ మహా ఓటర్లు ఇచ్చారో దానికి సంబంధించి వాళ్ళు ఆలోచించుకొని భవిష్యత్తులో కూడా ఆ రకంగా చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణ తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ఎన్నికల్లో ఇంత పెద్ద మెజారిటీతో నన్ను గెలిపించడం అదే విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా రావాలా అని కోరుకోవడం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకోవడం దానికి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈరోజు సహకరించి కలిసి ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క పార్టీలన్నీ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ కూడా బ్రహ్మాండంగా ఎప్పుడు లేని విధంగా ఏ పార్టీలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నిలబడ్డా జనసేనలో నిలబడ్డా భారతీయ జనతా పార్టీలో నిలబడ్డా అన్ని పార్టీల్లో పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఓట్ వేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం నేను రెండు వేల నాలుగు నుంచి కూడా కంటిన్యూస్గా అపోజిషన్లోనే శాసనసభ్యుడిగా గెలుస్తా వచ్చాను ఆ రోజు నేను అపోజిషన్గా గెలిచిన ప్రజాప్రతినిధులకు గౌరవం ఉండేది ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఏ ప్రజాప్రతినిధికి గౌరవం లేదు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడి ఓటు వేసేటువంటి అవకాశం ఓటర్లకు లేదు వాళ్ళు ఏది చెప్తే అది చేయడం వాళ్ళు చెప్పిందే శాసనం వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి విధానం ఈ రోజు ఎవరైతే అప్పుడు అధికార పార్టీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఏ రకంగా దోపిడీ చేశారో గత చరిత్రలో ఎప్పుడు కూడా అటువంటి సందర్భం చూడలేదు దానికి ఈ రోజు పర్యవసానమే ఈ ఎన్నికల్లో ఫలితం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం అదే పొంగనూరు ఎన్నికలకు ముందు నుంచి కూడా మనం చూస్తున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి అక్కడ ప్రజాస్వామ్యమే లేదు ప్రజాస్వామ్యము లేనటువంటి నియోజకవర్గాలు ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అది జిల్లాలో పొంగునూరు కూడా మనం చెప్పుకోవచ్చు ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రోజు అది ఉంది కాబట్టి గతంలో ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి కూడా వాళ్లకు ఎన్నికల్లో పోటీ చేసినా ఓట్లేసినటువంటి పరిస్థితి కూడా లేదు కాబట్టి దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా కూడా అక్కడ కూడా పెద్దిరెడ్డి పైన వ్యతిరేకతనే ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చారు అక్కడ ఎవరినో చూసి కాదు పెద్దిరెడ్డి పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఉంది కాబట్టి అక్కడ ఈ రకమైనటువంటి ఓటు పడింది అని చెప్పి తెలియజేస్తుంది తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి ఈ రోజు వరకు కూడా ఇంత తమ్మింగ్ మెజార్టీ తొంభై నాలుగు తర్వాత ఈసారి వచ్చింది దీన్ని ఎట్లా చూస్తారు తొంభై నాలుగు కంటే అతి ఎక్కువ మెజారిటీ కనీసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికలకు వచ్చేటప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదంటే ఇంకెంత దారుణంగా ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయించారో నిర్ణయం తీసుకున్నారో వేరే చెప్పక తప్ప వాళ్ళు ఇచ్చిందేది జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి కాదు ప్రజల ఆస్తి ప్రజల నుంచి పన్నుల రూపేన వసూలు చేసి నేను బటన్ నొక్కుతున్నా నేనికి డబ్బులు ఇస్తానని చెప్పేటువంటి మాట ప్రజలు నమ్మలే ఎందుకంటే మా దగ్గర వసూలు చేసి మళ్ళా మాకే ఇచ్చి మళ్ళా మా దగ్గరనే మీరు డబ్బులు గుంజేది కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా మీరు లూటీ చేస్తున్నారు అనేటువంటి ఆలోచనతో మరి రాష్ట్ర ప్రజలు అనుకున్నారు ముఖ్యంగా యువకులైతే మా భవిష్యత్తు నాశనమైపోతుంది అనేటువంటి భయంతో ఈరోజు వాళ్ళు ఓటేశారు అదే విధంగా ఉద్యోగస్తులైతే మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం లేకొస్తే పూర్తిగా కూడా ఉద్యోగులందరూ కూడా అన్యాయం అనేటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం రోజు తీసుకొచ్చారు మీరు చూసారు ఎన్నికలైపి ఓటేసిన తర్వాత ఎక్కడ కానీ ఎవ్వరూ ధైర్యంగా నేను పలానా పార్టీకి ఓటేసానని చెప్పే పరిస్థితి ఈ రోజు లేదు ఎన్నికలు అయిన తర్వాత కూడా గతంలో ఎప్పుడైనా ఎన్నికలైన తర్వాత ఆ రోజు కాకపోతే మరుస రోజు మరుసటి రోజు నేను ఈ పార్టీకి వేసానని చెప్పి ఎక్కడో ఒక చోట వ్యవసాయం చేసుకునే చోట ఎక్కడో ఒక చోట టీఎం దగ్గర మాట్లాడేవాళ్ళు ఈ రోజు ఎక్కడ కానీ మాట్లాడలేకపోయారు కాబట్టి ఈరోజు ఈ యొక్క మీరు ఏదైతే ఈ సంస్థలు దీనికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో వాళ్ళు కూడా దీన్ని అంచనా వేయలేకుండా పోయారు అయితే మేము చేయం ప్రజలకు న్యాయం చేస్తాం అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తాం ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు కాబట్టి ఆయన పూర్తిగా కూడా ముందుకు తీసుకువెళ్తాడనేటువంటి నమ్మకం అటు ప్రజలకు ఉండే ఓటేసారు మా అందరికి ఉందని చెప్పి తెలియజేస్తారు చిత్తూరు జిల్లాలో ఏమైనా దోచుకునే ప్రయత్నం ఒక పెద్ద రేటే కాదు ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను దోచుకున్నారో ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళకు నష్టం చేశారో అవన్నీ కూడా న్యాయబద్ధంగా సక్రమంగా వాళ్ళకు తిరిగి చెందడానికి తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడడానికి ఖచ్చితంగా రాబోయే కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది